Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీ అందరికీ స్వాగతాన్ని పలుకుతూ ఈరోజు మరొక అద్భుతమైన కుటుంబ కథా చిత్రంతో మీ ముందుకు రావడం జరిగింది. మన కుటుంబం, మన బంధాలు, మన విలువలు మరియు మన జీవితాల్లో ప్రతి ఒక్కరికి కుటుంబం అనేది ఒక గూడుగా ఉంటుంది. అందులో ప్రేమ ఉంటుంది, బాధ, త్యాగం, అన్నిటికీ మించినది నమ్మకం కూడా ఉంటుంది. అలాంటి నమ్మకాలని, బంధాలను తెరపై మన కళ్ళకు ముందు మరి అద్దం పట్టేలా మన మనస్సులను ఆవిష్కరించే ఒక అద్భుత కుటుంబ కథను ఈరోజు మనం పరిచయం చేసుకోబోతున్నాం. ఇది కేవలం కథ కాదు, ఇది ప్రతి కుటుంబానికి అద్దం పట్టే సందేశాత్మక గాథ. మీకోసం మరి ఈ చిత్రంలో ముఖ్యంగా మరి హెమాయమిలు ఎన్నో మంది సీనియర్ కళాకారులు దీంట్లో నటించడం జరిగింది. మరి అదే ఈరోజు మనం చెప్పుకోబోతున్న ఆదర్శ కుటుంబం. మరి ఆదర్శ కుటుంబం సినిమా పరిచయం. ప్రసాద్ ఆర్ట్స్ బ్యానర్పై వెలుగులోకి వచ్చిన ఈ అద్భుత చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఆల్ ఇన్ వన్గా శ్రీ కె ప్రత్యేగాత్మ గారు అందించడం జరిగింది. 1969 జూన్ 6న విడుదలైన ఈ చిత్రం ఒక సామాజిక సందేశంతో కూడిన కుటుంబ కథా చిత్రంగా నిలిచింది. ఈ చిత్రంలో మనందరికీ సుపరిచితులైన డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జయలలిత గారు జంటగా నటించి వారి మధ్య ప్రేమ, బాధ, బాధ్యతలు అన్నీ ప్రేక్షకుల మనసులను కదిలించేలా నటన ప్రదర్శించారు. శ్రీ చిత్తూరు నాగయ్య గారు, గుమ్మడి గారు, అంజలిదేవి గారు, నాగభూషణం గారు, ఎస్ వరలక్ష్మి గారు వంటి దిగ్గజాలు కథకు బలాన్నిస్తూ కుటుంబ విలువలకు పరిమళాన్ని జోడించారు. ఈ చిత్రానికి సంగీతం జీవం పోసింది. ముఖ్యంగా శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారు వారి స్వరాలు ఈ కథను మరింత హృదయాన్ని తాకేలా చేశాయి. అంతేకాకుండా ఈ చిత్రం భారత ప్రభుత్వం నుండి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా గుర్తింపు పొందటం ఒక గౌరవ కారక ఘట్టంగా మనం చెప్పవచ్చు. మరి విలువల్ని ఆస్వాదించేవారు అయితే, భావోద్వేగాల్ని గౌరవించేవారు అయితే ఈ చిత్రం అంటే ఆదర్శ కుటుంబం మరి చిత్రం గురించి మనం అనేక విషయాలు మనం చూడవచ్చు. మరి ఈ ఆదర్శ కుటుంబ ప్రయాణంలో మరి చిత్రానికి సంబంధించినటువంటి అవార్డులు, వెనుక కథల్ని మనం ఒకసారి చూద్దాం. 1969లో ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా కేంద్ర ప్రభుత్వం అందించే రాష్ట్ర ఉత్తమ చిత్ర అవార్డును National Film Award for Best Feature Film in తెలుగుగా ఈ సినిమా గెలుచుకుంది. ఈ కథ వైవిధ్యం, సంగీతం, అభినయం సమాజంపై చూపిన దృష్టిని ఘనంగా గుర్తించి ఇచ్చినటువంటి గౌరవంగా మనం దీన్ని చెప్పవచ్చు.
సినిమా పరిశ్రమలోని పలువురు విమర్శకులు ఈ సినిమాను పాఠ్యంగా ఉండే కుటుంబ విలువల చిత్రంగా అభివర్ణించారు. మరి ఈ సినిమా వెనుక కథలు, అరుదైనటువంటి విశేషాలు. జయలలిత గారు ఈ సినిమాల్లో చేసినటువంటి పాత్ర ఆమె తమిళ మరియు తెలుగు ప్రేక్షకుల మనసుల్లో పవిత్ర యువతిగా నిలిచేలా చేసింది. ఆమె తక్కువ మేకప్తో ఎంతో సహజంగా కనిపించడాన్ని దర్శకుడు ప్రత్యేగాత్మ గారే కొనియాడటం మనం చూడవచ్చు. శ్రీ ప్రత్యేగాత్మ గారు ఈ కథను నిజ జీవిత కుటుంబ సంఘటనల ఆధారంగా రచించినట్టు చిత్ర బృంద సభ్యులు తెలిపారు. కథలో చూపిన తండ్రి పాత్రను రాసినప్పుడు ఆయన తన తండ్రిని ఊహించుకుంటూ రచించారని ఒక ఇంటర్వ్యూలో చెప్పారట. శ్రీ సాలూరు రాజేశ్వరరావు గారు సంగీతానికి ముందు ఈ సినిమాకు పెళ్లి చూపులు, ఇలవేల్పులు వంటి పల్లవులు చేర్చాలని అనుకున్న చివరికి సంగీత దర్శకుడే కథా కథనానికి అనుగుణంగా క్లాసికల్ టచ్ ఇవ్వాలని నిర్ణయించారు. చిత్తూరు నాగయ్య గారు నటించిన తండ్రి పాత్ర సినిమా విడుదలైన కొద్ది కాలానికే ఆయన ఆరోగ్యం క్షీణించింది. ఇది ఆయనకు చివరిలో చేసిన అత్యంత గౌరవప్రదమైన పాత్రగా దీన్ని చూడవచ్చు. ఈ సినిమా ప్రసాద్ ఆర్ట్స్ వారు నిర్మించిన మొదటి కుటుంబ కథా చిత్రం. పూర్వంలో ఎక్కువగా సామాజిక డిటెక్టివ్ సినిమాలకే ప్రసిద్ధి గల బ్యానర్ ఇది. దర్శకుడు శ్రీ కె ప్రత్యేగాత్మ వారి కోసం చిత్రీకరణ సమయంలో ప్రత్యేకంగా హైదరాబాద్ స్టూడియోలో కుటుంబ గృహం సెటప్ రూపొందించబడింది. సంప్రదాయ విలువలు ప్రతిబింబించేలా అలంకరణలు మారుస్తూ చిత్రీకరణ జరిపారు. సినిమా యొక్క క్లైమాక్స్ సన్నివేశాన్ని ఏకక్రమంగా 2 రోజుల్లో చిత్రీకరించబడింది. జయలలిత గారు షూటింగ్లో అసక్తంగా ఉన్న ఆమె నటన సీన్స్ను ఒకే టేక్లో పూర్తి చేశారు. ప్రత్యేక సంఘటనలు సినిమాకు సంబంధించినవి. సినిమా విజయాన్ని పురస్కరించుకొని హైదరాబాదులో ప్రసాద్ ఆర్ట్స్ ల్యాబ్లో విజయోత్సవ సభ నిర్వహించబడింది. అందులో నాగేశ్వరరావు గారు కుటుంబ విలువల పట్ల తన అభిప్రాయాన్ని భావోద్వేగంగా ప్రదర్శించారు. అనేక తెలుగు పాఠశాలలు మరియు కళాశాలల్లో సినిమాను శ్రేష్ఠ కుటుంబ చిత్రంగా విద్యార్థులకు ప్రదర్శించడం జరిగింది. ఇవి అన్నీ కలిపి ఆదర్శ కుటుంబం చిత్రం ఒక సాధారణ కథ కాదు. ఇది మన కుటుంబ జీవితాల్లో లాలిత్యాన్ని, బాధ్యతను, అనురాగాన్ని మేళవించిన విలువల స్ఫూర్తిదాయక చిత్రం. ఇది సినిమా కాదు, ఒక జీవన విధానం.
ఇక్కడ 1969లో విడుదలైన క్లాసిక్ చిత్రమైన ఆదర్శ కుటుంబంలోని ప్రధాన పాత్రల వివరాలు, వారు పోషించిన పాత్రల మరి కథానుగుణ ప్రాధాన్యం, స్వభావాలు మరియు పాత్రల అవగాహన, పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే ప్రసాద్గా ఈ చిత్రంలో నటించారు. చిన్న కొడుకు పట్నంలో ఉన్నత విద్య అభ్యసిస్తూ డాక్టరేట్ చదువుతున్న శ్రేణిలో ఉంటాడు. ఆత్మస్థైర్యం కలిగిన సామాజిక బాధ్యత గల వ్యక్తి. ప్రేమలో ఉన్న సరోజను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. కుటుంబంలో ఏర్పడిన విభేదాలను ఓటమిలో చూపించి విజయంలో మలిచే మేధావి. కుటుంబాన్ని మళ్ళీ ఒక్కటి చేసే ప్రయత్నంలో కీలక పాత్ర పోషిస్తారు. మరి ఇక్కడ సరోజ అంటే జయలలిత గారు వైద్య విద్య పూర్తి చేసినటువంటి నూతన తరం మహిళ ప్రతినిధి. తెలివి, సహనం, మార్గదర్శకత కలిగినటువంటి వ్యక్తిత్వం. సంప్రదాయ కుటుంబంలో అడుగుపెట్టి తన తెలివితేటలతో కుటుంబ సభ్యులను మారుస్తుంది. కథలో ఆమె పాత్ర మహిళ సమానత్వాన్ని, జ్ఞానానికి ఉన్న విలువను చాటుతుంది. వి నాగయ్య గారు అంటే రాఘవేంద్రరావు గారు ఇంటి పెద్ద మోతుబరి భూస్వామి. సాంప్రదాయ కుటుంబ విలువలకు విలువనిచ్చే మంచి తండ్రి పాత్ర. కుటుంబ సంక్షేమం కోసం కృషి చేసే నిజాయితీ గల వృద్ధుడు. హేమలత గారు అంటే రాజ్యలక్ష్మి గారు, రాఘవేంద్రరావు భార్య. కుటుంబానికి మరి కలిసిన విధంగా వ్యవహరించే తల్లి పాత్ర. అంతర్భావంగా పిల్లల గొడవల మధ్య నలుగుతూ తల్లితనాన్ని చూపుతుంది. గుమ్మడి గారంటే పట్టాభి. మరి ఇలా వారి పెద్ద కుమారుడు బాధ్యతాయుతమైన పెద్దన పాత్ర. వ్యవహార దర్శకతతో ఇంటి ఆర్థిక వ్యవహారాలను చూస్తాడు. తండ్రి నుంచి పరిపక్వతను ఆమోదించుకున్న వ్యక్తి పాత్ర ఇది. అంజలీదేవి గారు అంటే జానకి, పట్టాభి భార్య. ఇంటి నిర్వహణలో చురుకైన మరియు కుటుంబాన్ని కాపాడేందుకు కృషి చేసే ఆడబిడ్డ పాత్ర. వంట వార్పు, పెట్టుబడులు అన్నిటిలో ఆమె తీరిక లేకుండా పనిచేసుకుంటూ ఉంటుంది. నాగభూషణం గారు అంటే ప్రకాశం గారు, రెండవ కుమారుడు. స్థానిక రాజకీయాల్లో చురుకుగా ఉండే వ్యక్తి. గ్రామ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపడతాడు. స్వార్థం కొంతమేర అతని నిర్ణయాలపై ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎస్ వరలక్ష్మి గారు అంటే జయ, ప్రకాశం భార్య. కొంత అధికాభిమానంతో వ్యవహరించే వ్యక్తి. ఇంటి లోపల అధిక ఆత్మగౌరవంతో ప్రవర్తించే కొంచెం ధీటైన మహిళ. గీతాంజలి అంటే రమ, మూడో కొడుకు భార్య భర్తతో కలిపి శారీరక క్రీడలో ఆసక్తి చూపించే, మౌనంగా ఉండే కానీ శక్తివంతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి మహిళ. విజయలలిత అంటే సునీత గారు చాలా మోడర్న్ మెంటాలిటీ ఉన్న మహిళ. ఆమె పాత్ర ద్వారా కొత్త తరం ఆలోచనలను ప్రతిబింబిస్తూ ఉంటుంది. పద్మనాభం గారు అంటే సూర్యం గారు, రాఘవేంద్రరావు కూతురు అనిత భర్త, నిరుద్యోగి, తాత్కాలిక జీవనశైలి గల వ్యక్తి, సున్నితమైన హాస్యం కలిగినటువంటి పాత్రగా ప్రేక్షకులను ఆకట్టుకుంటాడు. సూర్యకాంతం అంటే దుర్గమ్మ, సూర్యంను గద్దింపులతో ఆట పట్టించే ఘాటు మనస్కురాలు. ఆమె పాత్ర కుటుంబ సంబంధాలపై మరి విమర్శనాత్మకంగా నిలుస్తుంది. సాక్షి రంగారావు గారు అంటే అప్పయ్య పంతులు గారు సమాజంలో ఉన్న ఒక సాధారణ గ్రామస్తుడి పాత్ర. చిన్న చిన్న పాత్రల ద్వారా కుటుంబానికి చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు వెల్లడించడంలో పాత్ర వహిస్తాడు. అనిత అంటే చంద్ర, రాఘవేంద్రరావు కూతురు. ఆమె పాత్ర అంతగా ప్రాముఖ్యత కలిగి ఉండకపోయినా కుటుంబ కథనంలో భాగంగా ఉంటుంది. భీమరాజు అంటే ప్రతాప్ గారు మార్గదర్శనం చేసే వ్యక్తిగా కుటుంబానికి సమర్థంగా ఉపయోగపడే ఒక గెస్ట్ క్యారెక్టర్. బాల సరస్వతి అంటే రామి, ఇంట్లో పనిచేసే పని మనిషి పాత్ర. అప్పటి సమాజంలో నిమ్న వర్గపు పాత్రల బాధను చూపే పాత్రగా ఇది ఉపయోగపడుతుంది. ఈ పాత్రలన్నీ కలిసి ఒక భారతీయ కుటుంబ కథానికలో ఉన్న భావోద్వేగాలు, బంధాలు, దూరాలు కలిసికట్టుగా బ్రతకాల్సిన అవసరాన్ని అద్భుతంగా చూపించాయి. ప్రతి పాత్రకు ప్రత్యేకత ఉంది. తమ సొంత ధోరణుల్లో వారు కథను ముందుకు నడిపారు. మరి చిత్రానికి సంబంధించినటువంటి సంక్షిప్త మరి సారాంశం: ఆదర్శ కుటుంబం ఒక సంపన్నమైన కానీ లోపభూయిష్టమైన కుటుంబంలో జరిగే సంఘర్షణలకు ప్రతినిధిగా నిలిచినటువంటి చిత్రం ఇది. ఈ కుటుంబానికి అధిపతిగా ఉన్న రాఘవేంద్రరావు గారు అంటే చిత్తూరు నాగయ్య గారు నిజాయితీ, సాంప్రదాయ విలువలకు నిలువెత్తిన సాక్షిగా ఉంటాడు. ఆయన భార్య రాజ్యలక్ష్మి అంటే హేమలత గారు కుటుంబం పట్ల అపారమైన ప్రేమ కలిగిన సుశీల నారి. వీరిది ఒక పెద్ద సంయుక్త కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబం. పెద్ద కుమారుడు పట్టాభిరామ్ అంటే గుమ్మడి గారు ధార్మికంగా నైతికంగా జీవించే వ్యక్తి. అతని భార్య జానకి అంటే అంజలిదేవి గారు సాంప్రదాయ విలువలకు అంకితమైన కుటుంబ మహిళ. రెండో కుమారుడు ప్రకాశం అంటే నాగభూషణం గారు రాజకీయాల పట్ల మక్కువతో కుటుంబ బాధ్యతలను విస్మరిస్తూ ఉంటాడు. అతని భార్య జయ అంటే ఎస్ వరలక్ష్మి గారు ధనార్జనే మరి ప్రధానంగా అంటే ఆ వ్యామోహంతో కుటుంబంలోని అనురాగ బంధాలని దెబ్బతీస్తూ ఉంటుంది. మూడవ కుమారుడు మరి ప్రతాప్ అంటే భీమరాజు గారు మగతనాన్ని తప్పుగా అర్థం చేసుకుని కుటుంబంపై తన ఆధిపత్యాన్ని చూపించాలనుకుంటాడు. అతని భార్య రమ అంటే గీతాంజలి నిండుగా ప్రేమతో గౌరవంతో ఇంటిని కాపాడాలనుకునే ఒక భార్య. చివరగా చిన్న కుమారుడు ప్రసాద్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు పట్టణంలో డిగ్రీ చదువుతున్న విద్యార్థి, మరి బహుముఖంగా ఎదిగిన స్పష్టమైన ఆలోచనలోని యువకుడు. అతను ప్రేమించి పెళ్లి చేసుకున్న సరోజ అంటే జయలలిత డాక్టర్ మాత్రమే కాకుండా తెలివితేటలు నైతికత కలిగిన ఆధునిక యువతి. ఈ కుటుంబంలో మరో పందాల్లో ఉన్న వారు చంద్ర అంటే అనిత, రాఘవేంద్రరావు కూతురు. ఆమెకి జాతకాలకి తగ్గని వివాహం జరుగుతుంది. ఆమె భర్త సూర్యనారాయణ అంటే పద్మనాభం ఆరోగ్య సమస్యలతో దివ్యాంగుడిగా మారుతాడు. అతని తల్లి దుర్గమ్మ అంటే సూర్యకాంతం గారు తమ ఇంటికి వచ్చి కుటుంబానికి చిచ్చు పెట్టే పాత్రల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సంక్లిష్ట వ్యవస్థలో ఒక్కో వ్యక్తి తన స్వలాభాల కోసం వ్యవహరించడం, మరి అసూయలు అహంకారాలు పెరిగి ఒకరికొకరు కించపరిచే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సమయంలో వచ్చిన సరోజ కుటుంబాన్ని దగ్గర చేయాలని ఒక్కొక్కరిని మార్చాలని నిర్ణయిస్తుంది. ప్రసాద్తో కలిపి ఒక ప్రణాళిక వేసి అతనికి తాగుడు అలవాటు పెట్టించినట్లు నటించి కుటుంబ సభ్యులందరినీ మేల్కొలిపే ప్రయత్నం చేస్తారు. ఒక్కో సంఘటన ద్వారా వారంతా తమ తమ లోపాలను అర్థం చేసుకుంటారు. ప్రకాశం రాజకీయాల కంటే కుటుంబాన్ని ముఖ్యంగా చూడాలనేటువంటి సంగతిని, జయ ధనం మీద దృష్టి కాకుండా బంధాలను అర్థం చేసుకోవాలనే మార్పును, ప్రతాప్ తన మగతనాన్ని ఆధిపత్యంగా కాకుండా రక్షణగా ఉపయోగించాలనే నిజాన్ని, రమ తన త్యాగానికి గుర్తింపు దక్కనదే కాక అది ఒక మార్గదర్శకమైన మరియు ఒక బాధ్యతగా అని మరి ఆమె భావిస్తూ చివరికి అందరూ ఒకచోట చేరి గతాన్ని తుడిచిపెట్టి ఒక కొత్త కుటుంబాన్ని అంటే ఒక ఆదర్శ కుటుంబాన్ని మళ్ళీ నిర్మించుకుంటారు. ఈ కథలో ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ఏ కుటుంబం ఆదర్శంగా ఉండాలంటే ఒక్కరిది శ్రమ కాదు, మరి ప్రతి ఒక్కరిది కూడా నైతికమైన పునరాలోచన, మార్పు, బాధ్యత మరియు ప్రేమ. కుటుంబాన్ని భౌతికంగా కాదు భావోద్వేగంగా కాపాడాలి. చిత్రం 1960లో కుటుంబ సంస్కృతి, మారుతున్న సమాజపు విలువలను ప్రతిబింబించే గొప్ప మానవత చిత్రంగా మరియు మానవత కథగా మనం చూడవచ్చు. ఇది ఇప్పటికీ అంటే ఈ తరానికి కూడా అత్యంత ఉపయోగకరమైన సమకాలీన సారాంశాన్ని కలిగిన కథగా నిలుస్తుంది. సంయుక్త కుటుంబాలు ఒక్కసారిగా విడిపోతే వాటిని తిరిగి కలిపేది నమ్మకం, ప్రేమ, బాధ్యత మాత్రమే. మరి ఈ సినిమాలో అనేక ఘట్టాలు అంటే సన్నివేశాలు కూడా ఉన్నాయండి. జానకి మరియు పౌరాణిక పాత్రలో మరి ఒక ఆవిష్కరణ అనేది ఉంటుంది. సన్నివేశం ఇంట్లో నానా గిరాకీ, పెద్దరిక బాధ్యతలతో జానకి అంటే అంజలిదేవి గారు తెల్లవారుజాము నుంచే పని ప్రారంభిస్తుంది. వంటలు, పిల్లలకి ఆరు బయట పట్టాభికి వెలకట్టిన భోజనం, మరి వేలకి పంపించేటువంటి ప్రయత్నం అన్నీ నిబద్ధంగా చేస్తూ ఉంటుంది. ఇక్కడ భావం ఏంటంటే ఒక భార్యగా, కోడలిగా, పౌరాణిక నారిగా ఆమె తపన ఈ ఘట్టంలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇది సాంప్రదాయ తెలుగు కుటుంబాల్లో ఇలాంటివి మరి సాధారణంగా మనకు కనిపించే దృశ్యాలు. మరొక రెండో ఘట్టంలో ప్రసాద్ సరోజ మొదటి స్నేహ ఘట్టం. సన్నివేశం ఏంటంటే వైద్య కళాశాలలో ప్రసాద్ ANR గారు లైబ్రరీలో చదువుతున్న సమయంలో సరోజ అంటే జయలలిత గారు అతనితో స్వచ్ఛమైన స్నేహాన్ని ప్రారంభిస్తుంది. వాళ్ళ మధ్య ఉన్న సంభాషణలు హాస్యంతో మేళవించి ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. భావం ఏంటంటే ఈ ఘట్టం వారి మధ్య కలిసిన స్వేచ్ఛ, ప్రేమకు శ్రీకారం చుట్టినట్టుగా చూపిస్తుంది. బలవంతము కాకుండా అభిప్రాయాలతో కలవడం ద్వారా ప్రేమ చిగురించడం ఈ ఘట్టంలో మనం చూడవచ్చు. మరి మరొక ఘట్టంలో కుటుంబంలోని అంతర్గత సంఘర్షణ, సరోజుపై అనుమానాలు. సన్నివేశం ప్రసాద్ సరోజును రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన తరువాత కుటుంబ సభ్యులు కొంతమంది ఆమెను తక్కువగా చూస్తారు. ముఖ్యంగా రమ అంటే గీతాంజలి మరియు జయ అంటే ఎస్ వరలక్ష్మి గారు కుళ్ళిన మాటలతో ఆమెను బాధితురాలుగా మార్చుతూ ఉంటారు. భావం ఏంటంటే ఇది ఆడపిల్లలు వారి మామిళ్ళ ఇంట్లో ఎదుర్కొనే అన్యాయానికి లేదా వారి అత్తారింట్లో ఎదుర్కొనేటువంటి అన్యాయానికి ప్రతిరూపం. సరోజ మౌనంగా ఎదుర్కొన్న తట్టుకునే శక్తి, ఆమె చిత్తశుద్ధి ఎలాంటి విమర్శలను మింగేసింది అనేది ఇక్కడ అర్థమవుతుంటుంది. మరొక ఘట్టంలో కుటుంబ సభ్యులను పరిరక్షించేందుకు ప్రసాద్ రహస్య నాటకం. సన్నివేశం ప్రసాద్ నటన తాను తాగుబోతూ అప్పుల కుప్పగా మిగిలిపోయినట్లుగా చూపిస్తూ ఇంటి ఆస్తి అన్నీ అయిపోయాయని అబద్ధం చెప్పడం ఈ ఘట్టంలో చూడవచ్చు. దీంట్లో భావం ఏంటంటే ఇక అసలు కీలక మలుపు ఈ ఘట్టం. ఈ సంఘటన ద్వారా కుటుంబ సభ్యులు నిజ స్వరూపాలు, నిజ స్వభావాలు బయటపడతాయి. తమపై ఉన్న బాధ్యతలను గుర్తించడంలో ఇది చైతన్యదాయక ఘట్టంగా ఈ ఘట్టం నిలుస్తుంది. మరొక ఘట్టంలో దుర్గమ్మ కోపం వెనుకున్న తల్లితనాన్ని చూపే దృశ్యం. సన్నివేశం దుర్గమ్మ అంటే సూర్యకాంతం గారు తన కొడుకు సూర్యంను అత్తవారింట్లోనే ఉండమని హింసిస్తుంది. కానీ ఓ సన్నివేశంలో ఆమె తన కొడుకు పట్ల ఉన్న అసహాయత, ప్రేమ కలగలిపిన భావాలను ఒంటి గదిలో అరకొర ఆవిరిగా వెలిబుచ్చుతూ ఉంటుంది. ఇది ఇక్కడ భావం ఏంటంటే ఇది సూర్యకాంతం చేసిన అత్యుత్తమ నటనలో ఒకటి. తల్లిగా తన వాసిపైన బాధ్యత, ఆక్రోశం, మరి ప్రేమ అన్ని కలిసిపోయినటువంటి విరుద్ధ భావనలతో మరి ఘట్టం మధురంగా నిలుస్తుంది. మరో ఘట్టంలో అన్నదమ్ములు పునః మేళనం సరోజ పాత్ర ద్వారా సాధ్యమవుతుంది. సన్నివేశం ఏంటంటే చివరికి సరోజ సొంతంగా అందరినీ ఒక చోట చేర్చి మాట్లాడిన ఓ నిశ్శబ్ద ఘట్టం. ఏ ఒక్కరిని నిందించకుండా అందరి లోపాలను అర్థమయ్యేలా చేసిన తీరు కుటుంబాన్ని మళ్ళీ కలుపుతుంది. భావం ఏంటంటే ఇక్కడ తండ్రి గారి ఆశయం నిజమవటమే కాదు, ఆడబిడ్డ ఒక్కతే ఒక ఇంటిని చక్కదిద్దగలదని చెప్పే పవిత్ర బంధంకి తోటాలేని సమర్పణగా దీన్ని చూడవచ్చు. ఈ ముఖ్య ఘట్టాలన్నీ తమ కుటుంబం పట్ల బాధ్యత, సామరస్యం, క్షమాశీలత, అహంకార నిరసన వంటి భావోద్వేగాలని తేటతెల్లంగా చూపించి పవిత్ర బంధంలా జీవించాలి లేదా మనుషులు బంధాలను కలిగి, పవిత్ర బంధాలను కలిగి జీవించి చివరగా మరి ఈ యొక్క కుటుంబం అంటే గొప్ప ఆదర్శ కుటుంబంగా మరి ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం ఉండాలనేది ఈ యొక్క మరి సినిమా అంటే ఆదర్శ కుటుంబం యొక్క సందేశంగా మనం చూడవచ్చు. ఈ సినిమాలో ముగింపు ముఖ్యంగా మానవ సంబంధాలలోని పునరుద్ధరణను హైలైట్ చేస్తుంది. అన్నదమ్ముల మధ్య వచ్చిన విభేదాలు, మోసాలు, అంతర్గత క్రూరత, పగలు ఇవన్నీ కూడా చివరికి సత్యం, నిజాయితీ, ప్రేమ, సమర్థత ద్వారా పరిష్కారం అవుతాయి. ప్రసాద్ తన భార్య సరోజ సహాయంతో కుటుంబాన్ని విడదీసి తిరిగి చైతన్యవంతంగా చేయడమే ఈ సినిమా సారాంశానికి మూలం. మరి ఆదర్శ కుటుంబం చెప్పేటువంటి భావార్థం మనం చూద్దాం. ప్రతి సంక్షోభం ఒక అవకాశమే అవుతుంది. సరోజ పాత్ర ద్వారా మనం ఒక స్థితిగతులను ఎదిరించి కుటుంబాన్ని మార్గనిర్దేశం చేయగలమని నేర్చుకుంటాం. వాస్తవికతను అంగీకరించడం వల్ల పరిష్కారం వస్తుంది. తాగుబోతుగా నటించడం, అప్పుల మాటలతో మిగతా సభ్యులకు గుణపాఠం చెప్పడం ఈ వ్యూహం ఒక్క ప్రసాద్ కాదు, ప్రేక్షకుడికి శక్తివంతమైన సందేశంగా మనం చూడవచ్చు. కుటుంబం అనేది రక్త సంబంధాలకు మించి బాధ్యతల బంధంగా, మరి ఉదాహరణకి అన్నదమ్ములు ఒకటవటం, బాధ్యతలు పంచుకోవటం, ఒక్కొక్కరిగా బాధ్యతను అర్థం చేసుకోవటం ద్వారా కుటుంబం తిరిగి నిలబడుతుంది. స్త్రీ పాత్రలో మార్పు. సరోజ పాత్ర ఒక మానవతా దృక్పథాన్ని, సమర్థతను మరియు మార్పును ప్రతిబింబిస్తుంది. ఆమె ఆధునికతతో పాటుగా సంస్కారాన్ని సమతుల్యం చేస్తుంది. ప్రేక్షకుల కోసం మరి సినిమా చెప్పేటువంటి అద్భుత సందేశం. చిత్రం మనకు ఒక కుటుంబం కథ కాదు, ఇది ప్రతి ఇంట్లో నేటికి ప్రతిధ్వనించేదే.
అయితే ఈ రోజుల్లో కూడా కుటుంబ సంబంధాలు ఆర్థికంగా, భావోద్వేగంగా పరీక్షించబడుతున్నప్పుడు ఆదర్శ కుటుంబం మనకు ఒక దిశగా, ఒక దిశానిర్దేశంగా కూడా మనకు ఉంటూ ఉంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఆదర్శ కుటుంబం మరి మనం మూల సారాంశం మనం చూద్దాం. మన జీవితంలో మార్పు కావాలంటే ముందు మనం మారాలి. కుటుంబాన్ని మార్చాలంటే ప్రేమతో, కట్టుబాటుతో ముందడుగు వేయాలి. అదే యొక్క కథ, అంటే ఆదర్శ కుటుంబం యొక్క ఈ సినిమా గొప్ప సందేశం ఇది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఎంతో ఓపికతో ఈ సినిమా కథను విన్నందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మరి ఒకసారి శిరసు వంచి నమస్కరిస్తూ మా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends.